నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కన్యా రాశి కోసం తెలుసుకుందాం. అలాగే ఈరోజు మనకు ఒక గొప్ప విశేషం ఏంటంటే, నక్షత్రాలు ఆయా పాదాల వారీగా ఎలా ఉండబోతుంది, ఏంటనేది కూడా కాలజ్ఞానం ద్వారా కూడా మహా అద్భుతంగా మంచి విషయాలు, ఇప్పటిదాకా కూడా మనకి తెలుసుకోలేనటువంటి విషయాలు కూడా వీడియోలో మనం చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా మనకి కన్యా రాశిలోని ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వారి కోసం కూడా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాల వరకు చూసుకున్నట్లయితే మాత్రం పిల్లల పరంగా చూసుకున్నట్లయితే మాత్రం వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా అవ్వచ్చు, ఉద్యోగాల పరంగా అవ్వచ్చు, మంచి మ్యారేజ్ సంబంధాల పరంగా అంతా కూడా చాలా చక్కగా ఈ అక్టోబర్ 5వ తారీఖు నుంచి కూడా వాళ్ళ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. వాళ్ళు అనుకున్నటువంటి విజయాలు సాధించుకోవాల్సినటువంటి అవసరం కూడా చాలా ముందు ముందు మనకు చాలా చక్కగా కనిపిస్తుంది. వాళ్ళ లైఫ్ అంతా కూడా మంచి మ్యారేజ్ సంబంధాలండి వస్తాయి పిల్లలకైతే మాత్రం. అలాగే కొత్తగా మ్యారేజ్ అయ్యి 3, 4 సంవత్సరాలు అవుతుంది. అయినా సరే పిల్లలు కలగటం లేదని పాపం చాలా బాధపడుతున్నటువంటి వారు కూడా ఒక మంచి గుడ్ న్యూస్ కూడా వినే అవకాశాలు కూడా వాళ్ళకి కలుగుతుంటాయి. ఇలా చాలా విషయాలు మనకి కన్యా రాశి వాళ్ళకి ఈ ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాల వరకు ఒక good news, good news, good న్యూసే. మనకి అక్టోబర్ 5వ నెల నుంచి కూడా 5వ తారీఖు నుంచి కూడా మనకు అన్ని శుభవార్తలు వినడమే. ఇప్పటిదాకా మనకి నెగిటివ్‌గా ఎన్నో చూసాం. ఎన్నో బాధలు అనుభవించాం. ఎన్నో మాటలు పడ్డాం. ఎంతో ఇబ్బందులు పడ్డాం. కానీ అవన్నీ కూడా పరమేశ్వరుడు చూశాడేమో, మన ఇబ్బందులు మనం చేసినట్టు పూజలకు ఆశీర్వదించాడేమో తెలియదు గానీ, మన ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాల వారికి ఆ పరమేశ్వరుడి దయ వల్ల ప్రతి పని కూడా విజయం సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆర్థికంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇప్పటిదాకా కూడా మనం ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డాం. సుమారు 2020 నుంచి 21, 22, 23, 24 ఇలా చూసుకుంటూ పోతే 25 దాకా వచ్చింది. ఆల్మోస్ట్ 9 నెలలు గడిచిపోయి అయినా సరే ఆర్థికంగా రుణాల బాధలు గాని, మనం బంగారు తాకట్టు పెట్టాము, అవి విడిపించుకోలేకపోతున్నాం, అప్పులు ఇచ్చాము, అవి మనం తీర్చుకోలేకపోతున్నాం. అసలు ఈఎంఐలు కూడా కట్టలేని పరిస్థితుల్లో చాలా రకాల ఇబ్బందులు పడుతున్నాం. కానీ వాటన్నిటి బాధలు చూసి ఆ పరమేశ్వరుడు నువ్వు ఎన్నాళ్ళు పడ్డ కష్టానికి నీకు ఒక మంచి రోజులంటూ ఇస్తున్నానని చెప్పి మనకు అక్టోబర్ 5వ తారీఖు నుంచి కూడా మన జీవితంలోని అనూహ్యంగా మన జీవితంలో మంచి మార్పులు అనేవి రాబోతున్నాయి. ఇటు ఆరోగ్యంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, మరీ ముఖ్యంగా మంచిగా మనకు రావాల్సిన డబ్బు మన చేతికి సహాయానికి అందడం కానీ, అలాగే సంఘంలో గౌరవం పెరగడం కానీ, ఇవన్నీ కూడా మనకు ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు చాలా చక్కగా ఉండబోతుందండి. అలాగే తదుపరి మనం చూసుకున్నట్లయితే మాత్రం హస్త నక్షత్రం. హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు చూసుకున్నట్లయితే మాత్రం మనం ముందుగా ఒక విషయం తెలుసుకోవాలంటే హస్త నక్షత్రం వాళ్ళ కోసం వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒకళ్ళ మీద ఒకళ్ళకి ప్రేమ, అది మామూలు ప్రేమ కాదేమో, ఎన్నో జన్మలో ఉన్నటువంటి ప్రేమేమో అనుకుంటామండి. అంత ప్రేమ ఒకరికొకరికి ఏ మాత్రం ఇబ్బంది కలిగినా, ఏ మాత్రం చిన్న బాధపడినా సరే ఒకరికొకరు తట్టుకోలేనటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే ఎక్కువగా ఒకే జాబ్ చేస్తున్న వాళ్ళు ఎక్కువగా మ్యారేజ్ చేసుకునే అవకాశాలు మనకి హస్త నక్షత్రం ఉంటది. అంటే సాఫ్ట్‌వేర్ టు సాఫ్ట్‌వేర్ అవ్వచ్చు, టీచర్స్ గాని, టీచర్స్ గాని, లాయర్స్ గాని, లాయర్స్ గాని ఒకే డిపార్ట్‌మెంట్‌లోని వీళ్ళు ఎక్కువగా ఉంటూ ఉంటుంటారు. అలాగే ప్రేమ ఆప్యాయతలు ఒకరి మీద ఒకరికి చాలా ఇష్టపూర్వకంగా ఉంటది. అలాగే పాపం వీళ్ళ మీద దిష్టి కూడా అంతే ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే ఒక అందమైన పిల్లలు, ఒక మంచి ఫ్యామిలీ, అలాగే ఒక గుడ్ ఫ్యామిలీ అంటామనమాట. అలాంటి ఫ్యామిలీ మీద దిష్టి పడక ఇంకేముంటుందండి. ప్రతి ఒక్కరూ కూడా పాపం ఈ హస్త నక్షత్రం ఫ్యామిలీ మీద పడి ఏడుస్తూనే, ఏడుస్తూనే, ఏడుస్తూనే ఉంటారండి. ఏటి వీళ్ళకి ఎలాంటి గొడవలు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా వచ్చిన జీతంతోటి వీళ్ళ కుటుంబాన్ని, పిల్లల చదువులు వీళ్ళు ఎంత చక్కగా రాణిస్తున్నారు. మాకు వీళ్ళకన్నా ఎక్కువ వస్తుంది. కానీ ఏ లాభం? ఎప్పుడు ఏదో ఒక రకమైన భార్యాభర్తల మధ్యన గొడవలు, మనశ్శాంతి లేకటం చెప్పి మాకు లేని జీవితం మీకుందిగా అని చూసి ఏడు అనేది మన మీద చాలా ఎక్కువగా ఉంటుంది. దీని వలన కూడా మనం ఎంత అనుకున్నా సరే, ఎన్ని అనుకున్నా సరేనండి, హస్త నక్షత్రం వాళ్ళకి ఏడుపు వల్ల, ఈ నరఘోష వల్ల పాపం చిన్న చిన్న ఇబ్బందులు కూడా కలుగుతుంటాయండి. మరీ ముఖ్యంగా ఇది ఆరోగ్యం మీద కూడా ఎక్కువగా చూపిస్తుంటది. ఒకసారి పిల్లల ఆరోగ్యం మీద గాని, పిల్లల చదువు మీద గాని, పిల్లల కెరియర్ మీద గాని, వాళ్ళకొక మంచి ర్యాంక్ వస్తదని ఎక్స్‌పెక్టేషన్ చేస్తాము. ఒక వందల్లో వచ్చే ర్యాంకు వేలల్లో వెళ్ళిపోతుండడం. చూడండి ఎంత తేడా కనిపిస్తదో. అలాగే ఒక మంచి జాబ్ కోసం ఒక 10 కంపెనీలకి రెజ్యూమ్స్ పెట్టుకుంటే మనకు వద్దనుకున్న కంపెనీ నుంచి మనకి ఆఫర్ లెటర్స్ రావడం. అలాగే పాపం విదేశీ చదువులు చదువుకుందామన్న అడ్డంకులు, విదేశీయానం వెళ్దామన్న అడ్డంకులు, అక్కడ ఉద్యోగాలు చేద్దామన్న అడ్డంకులు, ఇలా ప్రతి ఒక్కటి ఇటు ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగానండి. ఆర్థిక పరంగా కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉంటుంటాం. ఏంటి నా జాతకాలు, గ్రహాలు అన్నీ కూడా ఇంత చక్కగా ఉన్నప్పటికీ కూడా నాలో ఏంటి ఇంత సమస్య, అసలు మనశ్శాంతిగా ఉండలేకపోతున్నానే, గుండెంతా భారం, ఏం చేయాలి భగవంతుడు అనుకునే సమయంలో మనకు అప్పుడు తెలుస్తుంది మన మీద ఉన్నటువంటి నరఘోష ఎంత దారుణంగా ఉంటుందని. అందుకే మీకు అవకాశం ఉంటే ప్రతి ఒక్కరిని కూడా హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారిని మీకు దగ్గరలో ఉన్నటువంటి వినాయకుడి గుడికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి. ప్రతిరోజు కూడా మీకు అవకాశం ఉంటే ఇంట్లో అయినా సరే వినాయకుని యొక్క గణపతి దేవుని ఆరాధించుకొని ఒక బొట్టు అనేది పెట్టుకుంటూ ఉండండి. మనసులో ఎప్పుడూ కూడా మీకు ఇష్టదైవాన్ని మీరు మాట చెబుతూ ఉండండి. మీ ఇష్టదైవాన్ని మీరు స్మరిస్తూ ఉండండి. ఉన్నట్టయితే మన జీవితంలోని ఎలాంటి కష్టము రాకుండా, ఎలాంటి ఇబ్బందులు రాకుండా మన జీవితం కుటుంబంలోని అన్యోన్యంగా పిల్లల మంచి కెరియర్ గాని, చదువు గాని, ఆరోగ్యం గాని, మంచి మ్యారేజ్ సంబంధాల విషయంలో గాని, అలాగే మన కుటుంబంలో భార్యాభర్తల మధ్యన ఎలాంటి గొడవలు గాని, మనస్పర్ధలు గాని లేకుండా ఆర్థికంగా లోటు లేకుండా మన చెయ్యి ఎప్పుడు కూడా పెట్టేటట్టుగానే కాకుండా తీసుకునేటట్టుగా కూడా ఉంటదండి. ఒక 10 మందికి పెట్టే విధంగానే ఉంటుంది హస్త నక్షత్రం వాళ్ళ చెయ్య. అలాగే జీవితాంతం కూడా వీళ్ళకి చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు. మీరు జీవితంలో మర్చిపోకూడనిది ఏంటి? గణపతి దేవుని యొక్క ఆరాధన. మీరు ఎంత కాలం వినాయకుడిని మీరు పూజిస్తూ ఉంటే మీకు ఆ భగవంతుడు అన్ని వరాలు ఇస్తూ ఉంటుంటాడండి. అదొక్కటే మీ జీవితంలోనే ఒక మంచి పని అంటూ ఒకటి చేసేయండి. అది మీ జీవితాన్ని ఎంతో ముందుకు తీసుకువెళ్తుంటది. ఎంతో ముందుకు తీసుకువెళ్తుంటది. అది మీరు ఈ రోజు నుంచి అది మీరు మొదలుపెట్టి చూడండి. మీకున్నటువంటి కష్టాలు, రుణ బాధలు, ఇబ్బందులు అన్నీ కూడా గణపతి దేవుడు ఒకటి, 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 ఒకటిగా తొలగించుకుంటూ పోతాడండి. మనకి చిక్కుముడులు ఇప్పినట్టుగానే మన కష్టాలన్నీ కూడా విడిచి వెళ్ళిపోతూ ఉంటుంటాయి. అలాగే ప్రేమ విషయంలో కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశం హస్త నక్షత్రం వాళ్ళకు ఉంటుంది. అది మీరు ధైర్యం చేసి మీ కుటుంబ సభ్యుల మధ్య తెరపడం, వాళ్ళన్నిటికీ అంగీకరించడం, ఇవన్నీ కూడా చాలా చక్కగా మన జీవితంలో ఒక సంతోషకరమైనటువంటి విషయాలు. మన జీవితంలోని మనం అనుకునేటువంటి అన్ని విషయాల్లో కూడా మనం సక్సెస్ అనేది సాధించగలుగుతాము. అలాగే ప్రేమ వివాహం చేసుకునే వాళ్ళు కూడా జీవితంలోని మీరు స్టాండర్డ్ అయిన తర్వాత నాకు ఏ లోటు లేదు, నా తల్లిదండ్రులని చాలా చక్కగా చూసుకోగలను, నా కుటుంబాన్ని నేను చక్కగా చూసుకోగలను, నన్ను నమ్మి వచ్చిన అమ్మాయి జీవితాన్ని కూడా చాలా చక్కగా చూసుకోగలను అని మీరు అన్నీ అనుకున్న తర్వాత ఈ కుటుంబ సభ్యులతో చెప్పి వాళ్ళ అంగీకారంతో మీరు కానీ ఒక ముందడుగు స్టెప్ వేసినట్టయితే మాత్రం మీ జీవితం అనేది ఇంకా అద్భుతంగా ఉంటుంది, ఆనందదాయకంగా ఉంటుంది. అలాగే ఇంకొన్ని విషయాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం చిత్తా నక్షత్రం 1, 2 పాదాల పరంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం ఆర్థికంగా చిత్తా నక్షత్రం వాళ్ళు బాగా చిదిగిపోయి ఉన్నారండి. రుణబాధలు, మనశ్శాంతి లేకపోవడం, చాలా ఇబ్బందులు. కానీ అవన్నీ కూడా పరమేశ్వరుడు మీకు ఈ అక్టోబర్ 5వ తారీఖు నుంచి కూడా ఒక గోల్డెన్ డేస్ అనేది ఇవ్వబోతున్నాను. మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలకి ఇక్కడి నుంచి ఫుల్ స్టాప్. ఎందుకంటే మీ కంట కన్నీరు ఇంకా రాకూడదు. మీ ముఖంలో ఎప్పుడు నవ్వే ఉండాలి. మీ జీవితంలో ఎప్పుడు కూడా సంతోషమే ఉండాలి. ఎందుకంటే చిత్త నక్షత్రం వాళ్ళు 90% ఎక్కువగా సొంత ఉద్యోగాల కన్నా సొంతంగా వ్యాపారం పెట్టుకుందాం అనేది ఎక్కువగా ఆలోచిస్తుంటారండి. ఎక్కువగా బిజినెస్గా ఆలోచిస్తుంటారు ప్రతి విషయం కూడా. ఎందుకంటే చిత్త నక్షత్రం వాళ్ళు కూడా జాబ్ చేస్తున్నప్పుడు కూడా ఒక 20% జాబ్ సైడ్ ఉంటారు. మిగతా 80% వాళ్ళకి నచ్చిన రంగంలోని ఒక మంచి వ్యాపారం పెట్టుకుని బిజినెస్ అనేది స్టార్ట్ చేయడానికి చిత్త నక్షత్రం వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. మంచి వ్యాపారంలో కూడా రాబడి ఉంటుంది. అన్నీ బాగుంటాయి. కానీ గత 2 సంవత్సరాల నుంచి చిత్తా నక్షత్రం వాళ్ళకి ఎదురు దెబ్బలనేవి చాలా ఎక్కువగా తగులుతా ఉన్నాయి. అది మనసు పరంగా అవ్వనివ్వచ్చు, ఆరోగ్యపరంగా అవ్వనివ్వచ్చు, ఆర్థిక పరంగా అవ్వనివ్వచ్చు, మనం అనుకునే పనులన్నీ కూడా పెండింగ్ పడిపోవడం, ఒక చిక్కుముడి, ఒక జాలరి వేసినటువంటి ఒక వలలోని మన చేపలాగా అందులో పడిపోయి ఎటు ఎళ్ళలేనటువంటి పరిస్థితి. ఏంటి భగవంతుడా మమ్మల్ని ఎప్పుడు రక్షిస్తావు అనేది చూసినప్పుడు, ఆ జాలరి ఆ చేపను చేత్తో పట్టుకునేటప్పుడు ఒక్కసారిగా మళ్ళీ నీటిలో పడిపోతే ఆ చేపకి ఎంత ఆనందంగా ఉంటుందో, అలాగే మన జీవితంలోని మనకున్నటువంటి ఇన్ని కష్టాల్లోంచి మనం పట్టుకొని భగవంతుడు మళ్ళీ ఒక మంచి జీవితాన్ని ప్రసాదిస్తే ఎంత ఆనందంగా ఉంటుందో, మన కష్టాలన్నీ తొలగిపోయి మనం అనుకున్నటువంటి విజయాలన్నీ కూడా మన సొంతం అవుతూ ఉంటుంటే, మన జీవితం అనేది ఎంతో అద్భుతంగా ఉంటుంటే మనం ఎంత సంతోషపడతామో. ఇటు పిల్లల ఆరోగ్యం గానీ, పిల్లలకి మంచి ఉద్యోగ అవకాశాలు గానీ, మంచి చదువు గానీ, ఆర్థికంగా మనకు బాగుండడం గానీ, అలాగే మన కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలన్నీ తొలగిపోవడం గానీ, ఇలా ప్రతీది కూడా పాజిటివ్‌గా, పాజిటివ్‌గా, పాజిటివ్‌గా వస్తూ ఉంటుంటే రిజల్ట్ అన్నీ కూడాన మన పరమేశ్వరుని ఎంత మనం కోరుకునేది అదే కదండీ! అవన్నీ కూడా మన జీవితంలో చాలా చక్కగా జరగబోతున్నాయి. ఇంకా చాలా విషయాలు మనం తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.